సాయిబాబా నుండి ఆమె భక్తికి శక్తివంతమైన ప్రతిస్పందన. 1898వ సంవత్సరంలో ఆమె అతని వద్దకు వెళ్ళినప్పుడు ప్రస్తుతం ఉన్న మసీదు పునర్నిర్మించిన తర్వాత వచ్చిన సాటే వాడా కూడా నిర్మించబడలేదు. అప్పుడు బాబా ఇప్పుడు సాటే వాడాలో ఉన్న వేప చెట్టు కింద కూర్చున్నారు. బాబా తన పానాతిలో, అంటే దీపాలలో నూనెకు బదులు నీళ్లతో నింపడం ఆమె చూసింది. అతను మసీదులో ఒక ప్లాంక్పై పడుకోవడం కూడా ఆమె పైకప్పు నుండి సన్నని గుడ్డ ముక్కలతో చేసిన తీగలతో వేలాడదీయడం చూసింది. అతను పడుకున్న పలకపై దీపాలు ఉన్నాయి. అప్పుడు పెద్ద పెద్దలు ఎవరూ రాలేదు. ఆమె షిరిడీకి వెళ్ళినప్పుడల్లా కొంతమంది గ్రామస్తుల ఇంట్లో ఉండేవారు. ఆమె పట్ల బాబా దయ చాలా గొప్పది. ఆమె భర్త శ్రీ బోర్కర్ ఎప్పుడూ వెళ్లి బాబాను చూడలేదు, కాని అతని పట్ల కూడా బాబా చాలా దయ చూపారు. 1909లో లేదా ఇంజనీర్ అయిన ఆమె భర్త పంఢర్పూర్ వద్ద వంతెన నిర్మాణం లేదా మరమ్మత్తు కోసం నిశ్చితార్థం చేసుకున్నారు. అందువలన అతని నివాసం పంఢర్పూర్లో ఉంది. అతను అక్కడ ఉన్నప్పుడు ఆమె షిరిడీలో బాబా వద్దకు వెళ్లి ఆయనకు సేవ చేస్తూ ఉండేది. ఒకరోజు బాబా ఆమెతో, నువ్వు పంఢర్పూర్కి వెళ్లడం మంచిది, నేను మీతో వెడతాను అని చెప్పి, తనకు ప్రయాణం చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదని ఆమె త్వరగా ప్రారంభించమని చెప్పారు. కాబట్టి ఆమె ప్రారంభించింది. అక్కడ ఏం జరిగిందో ఆమెకు తెలియదు. ఆమె అక్కడికి చేరుకోగా తన భర్త అక్కడ లేడని, అతను తన పనికి రాజీనామా చేసి ముంబైకి వెళ్లిపోయాడని గుర్తించింది. ఆ సమాచారం ఆమె మొదటిసారిగా అక్కడికి చేరుకుంది మరియు ఆమె చాలా కష్టాలు మరియు విచారంలో ఉంది. ఆమె వద్ద కేవలం కొన్ని రూపాయలు మాత్రమే ఉన్నాయి మరియు ఇద్దరు సహచరులను తీసుకువెళ్లారు. వారిని తిరిగి కుర్ద్వాడీకి తీసుకువెళ్లడానికి ఆమె వద్ద తగినంత డబ్బు ఉంది. వారు అక్కడికి వెళ్లారు. ఆమె పూర్తిగా మానసిక స్థితికి చేరుకుంది మరియు పరిస్థితిని గురించి ఆలోచిస్తోంది. అకస్మాత్తుగా ఒక ఫకీరు ఆమె ముందు కనిపించాడు మరియు ఆమె ఏమి ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఆమె అతనికి సమాధానం చెప్పకుండా తప్పించుకుంది. తన భర్త డౌన్లో ఉన్నాడని, ఆమె తన ఇద్దరు సహచరులతో కలిసి దౌండ్కు వెళ్లాలని అతను ఆమెకు చెప్పాడు. అయితే రైల్వే ఛార్జీలు ఎక్కడి నుంచి తేవాలని ఆమె ఆరా తీశారు. అప్పుడు అతను వెంటనే దౌండ్ కోసం 3 టిక్కెట్లను పంపిణీ చేసి వెళ్లిపోయాడు. ఆమె టిక్కెట్లు తీసుకుని తన సహచరులతో కలిసి దౌండ్ కోసం రైలు ఎక్కింది. ఇంతలో ఆమె భర్త డౌన్ వద్ద టీ తాగుతూ హాఫ్ డెడ్ స్థితిలో లేదా రెవరీలో మునిగిపోయాడు. అతని ముందు ఒక ఫకీరు కనిపించి, మా అమ్మను ఎలా నిర్లక్ష్యం చేస్తున్నావు? ఆమె క్యారేజ్ నంబర్లో రైలులో దిగుతోంది. అలాంటిది మరియు అలాంటిది అని చెప్పి తన క్యారేజ్ నంబర్ అతనికి ఇచ్చాడు. అతను ఆశ్చర్యపోయి, ఇతడెవడు నన్ను పనికి తీసుకెళ్తున్నాడు మరియు చూశాడు.
కానీ ఫకీరు అదృశ్యమయ్యాడు. రైలు రాగానే ఆమె దిగింది మరియు ఆమె భర్త ఆమెను రిసీవ్ చేసుకుని తన క్వార్టర్స్కు తీసుకెళ్లాడు. ఆమె భర్త తన ముందు ఫకీర్ రూపాన్ని ఆమెకు చెప్పాడు మరియు ఆమె పూజిస్తున్న సాయిబాబా ఫోటోను చూడాలని కోరుకున్నాడు. ఆమె అతనికి ఫోటో చూపించింది మరియు అతను తన వద్దకు వచ్చిన ఫకీర్ని గుర్తించాడు. చంద్రబాయి భర్త రామచంద్ర రైల్వే ఉద్యోగి. 1912లో పంఢర్పూర్ రైల్వే స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నాడు. ఆ సంవత్సరంలో ఆషాధి ఆదిక్ మాస్ వచ్చి బాబా చంద్రబాయికి, నువ్వు కోకిల వ్రతం చేయండి, శివుడు నిన్ను ప్రసన్నం చేసుకుంటాడు మరియు అతను మీ కుటుంబ సంక్షేమాన్ని చూసుకుంటాడు అని సలహా ఇచ్చారు. బాబా మాటలకు కట్టుబడి చంద్రబాయి కోపెర్గావ్ గ్రామంలోని గోదావరి నదికి సమీపంలోని స్వచ్ఛమైన మరియు పరిశుభ్రమైన స్థలాన్ని ఎంచుకుంది. ఒక మంచి రోజు చంద్రబాయి ఆరతి ముగించి శివాలయంలో ప్రదక్షిణ చేస్తుండగా ఒక యువకుడు ఫకీరు వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు. అతను ఇలా అన్నాడు, మాయ్ మాలగూడా చి పోలి అని లాసంచి చటానీ ద్యా అంటే, ఓ తల్లీ, దయచేసి నాకు బెల్లం చపాతీని వెల్లుల్లి ముద్దతో, సుగంధ ద్రవ్యాలు, ఉప్పుతో పొడి చేసిన వెల్లుల్లి ఇవ్వండి. చంద్రబాయి, మేము జూలై నుండి అక్టోబర్ వరకు 4 నెలలు చాతుర్మాస్ వ్రతాన్ని ఆచరిస్తాము. కాబట్టి ఈ 4 నెలలలో మేము ఉల్లిపాయలు మరియు వెల్లుల్లిని తినము. పైగా నాకు ఇక్కడ నా ఇల్లు లేదు. నేను కోకిల దర్శనం కోసం ఇక్కడే ఉంటున్నాను. వ్రతం. ఫకీరు తన ముఖంపై చిరునవ్వుతో, నిరాశ సంకేతాలు లేకుండా అన్నాడు, దేనార్ పాన్ చాంగ్లా నహీ దేనార్ పాన్ చాంగ్లా అంటే ఇచ్చేవారికి మరియు ఇవ్వని వారికి కూడా సంక్షేమం. ఫకీరు వెళ్లిన తర్వాత చంద్రబాయి ఆ సంఘటనను గుర్తుచేసుకున్నప్పుడు షిర్డీలో బాబా ముఖంలో తాను చూసిన అదే కాంతి ఫకీరు ముఖంలో ఉందని ఆమె భావించింది. ఆమె ఇలా అనుకుంది, నా కోకిల వ్రతం ముగించడానికి నేను షిర్డీకి వెళ్లి బాబాకు ఏమీ సమర్పించలేను. కాని అతను నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అతనిని ఖాళీగా పంపాను. రాత్రి చాలా అశాంతి కలిగింది మరియు రాత్రి త్వరగా గడిచిపోదు అని తనలో తాను చెప్పుకుంది. ఆమె మనస్ఫూర్తిగా బాబాను ఇలా ప్రార్థించడం ప్రారంభించింది, ఓ నా ప్రియమైన సాయినాథు, దయచేసి ఈ నల్లని దీర్ఘరాత్రిని త్వరగా పోగొట్టుకోండి. నేను మీ దర్శనం కోసం షిరిడీకి వస్తాను. ఎలాగోలా రాత్రి గడిచిపోయింది. పొద్దున్నే లేచి తన ఉదయపు పనులు త్వరగా ముగించుకుని బాబాకి బెల్లం చపాతీ, అల్లం వెల్లుల్లి ముద్ద సిద్ధం చేసి షిరిడీకి బయలుదేరింది. షిరిడీకి చేరుకోగానే బాబా లెండి బాగ్ నుండి తిరిగి వస్తున్నట్లు చూసింది. ఆమె వెంటనే బాబా పాదాలపై పడింది. ఆమె బాబా దర్శనంతో చాలా సంతృప్తి చెందింది మరియు ఆమె ప్రేమ కన్నీళ్ల రూపంలో ప్రవహించింది.
ద్వారకామాయిలో బాపూసాహెబ్ జోగ్ మధ్యాహ్న ఆరతి చేసిన తరువాత బాబా భక్తులందరినీ వారి వారి నివాసాలకు మరియు ఇళ్లకు పంపారు మరియు చంద్రబాయి బాబాకు ప్రేమతో చేసిన బెల్లం చపాతీ మరియు వెల్లుల్లి ముద్దను సమర్పించారు. బాబా, నేను కోరిన వస్తువును పొందడానికి నేను మీ వద్దకు వచ్చినప్పుడు మీరు నాకు ఇవ్వలేదు. ఇప్పుడు మీరు ఈ వస్తువులతో నా వద్దకు ఎందుకు వచ్చారు? చంద్రాబాయి, నాలాగే అజ్ఞాని, నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను. కాని ఇప్పుడు నేను మీకు కావలసిన ఆహారంతో మీ వద్దకు వచ్చాను అని చెప్పింది. బాబా ఇతరులతో, ఈమె నా గత 7 జన్మలలో నా సోదరి. నేను ఎక్కడికి వెళ్ళినా ఆమె నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వస్తుంది అని చెప్పి చంద్రాబాయి వైపు తిరిగి, వెళ్ళండి, మీ వ్రతం ఫలిస్తుంది అన్నారు. ఈ విధంగా బాబా చంద్రబాయిని ఆశీర్వదించారు. కోకిల వ్రతాన్ని పూర్తి చేయడం కోసం శివుడు సాయిబాబా రూపాన్ని తీసుకున్నాడని మరియు ఆమె ఆనందానికి అవధులు లేవని చంద్రబాయి గ్రహించింది. ఆమె కోకిలా వ్రతాన్ని ముగించుకుని చాలా వాదించుకుని సంతోషంగా పండర్పూర్కి తిరిగి వచ్చింది. ఒక గురు పూర్ణిమ రోజున చంద్రభాయ్ గురుబంధు అయిన ఉపాసని మహారాజ్ షిర్డీ నుండి ఖరగ్పూర్కు బయలుదేరారు. సాయిబాబా ఆమెను పూజా ద్రవ్యం మరియు నైవేద్యాన్ని తీసుకుని మహారాజ్ను పూజించమని కోరాడు. ఆమె వెళ్లి ఆయనకు పూజ చేసి, అది బాబా ఆజ్ఞ అని చెప్పి, ఆ పూజ చేయనీయకుండా మహారాజ్ అడ్డుకోలేదు. కాని ఆ రోజు తర్వాత ఆమె మళ్లీ మహారాజ్ను పూజించలేదు. చంద్రబాయికి అతని పట్ల ఉన్న వైఖరి గురుబంధు పట్ల ఆమెకు ఉండాలి. చాలామంది షిరిడీ ప్రజలు అతనిని ద్వేషించలేదు. మనం ఎవరిపైనా ద్వేషభావాలను కలిగి ఉండకూడదని, ఇతరుల పట్ల అసూయ, పోటీ లేదా వ్యతిరేకత లేదా పోరాట ప్రవృత్తిని కలిగి ఉండకూడదని మరియు ఇతరులు మనల్ని ద్వేషిస్తే మనం కేవలం నామజపం చేసి వాటికి దూరంగా ఉండాలని సాయిబాబా తరచుగా చెబుతుంటారు. కాని ఉపాసని మహారాజ్ పట్ల ఆమె వైఖరిని ఆయన మరియు ఇతరులు తప్పుగా అర్థం చేసుకున్నారు. 2 సంవత్సరాల తరువాత అతని పంచకన్య స్థాపనలో ఇటీవలి మార్పుల గురించి సరైన ఏర్పాటును ఏర్పాటు చేయడంలో సహాయం చేయడానికి ఆమె సకోరీకి వెళ్ళింది. కాని శత్రుత్వం వహించే ఆమె వైఖరిని గ్రహించి అతను తనతో ఉచిత ప్రైవేట్గా మాట్లాడే అవకాశం ఎప్పుడూ ఇవ్వలేదు మరియు ఆమె తిరిగి వచ్చింది. చంద్రబాయి పట్ల సాయిబాబా యొక్క దయ 1918లో ఆయన గడువు ముగియకముందే మరియు తరువాత కూడా వ్యక్తమైంది. 1918 దసరాకు 3 నెలల ముందు అతను శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆమె క్షేమం గురించి ఆలోచించాడు. అతను ఆమెతో, బాయ్, అతను ఆమెను అలా సంబోధించాడు, నువ్వు ఇక్కడికి వచ్చి నన్ను చూడటానికి ఇబ్బంది పడనవసరం లేదు. నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. అతను చాలా దయగలవాడు మరియు అతని మాటలు ఎప్పుడూ నిజం.
ఆ తర్వాత ఆమె వెళ్లిపోయింది. దసరా తరువాత ఆమె పంచగనిలో ఉన్నప్పుడు బాబా తన గురించి తరచుగా ఆలోచిస్తున్నాడని మరియు బాబా కొద్ది కాలం కూడా జీవించే అవకాశం లేదని ఆమెకు మిస్టర్ HS Dixit సందేశం వచ్చింది. అతను మృత్యువాత పడుతున్నాడని చూడడానికి ఆమె సమయానికి షిరిడీకి వెళ్ళింది. బాబా పట్ల ఆమెకున్న బలమైన భక్తి ఆమెను షిర్డీకి వెళ్లేలా ప్రేరేపించింది మరియు శ్రీ బాబా చివరి క్షణాల్లో ఆయనతో ఉండే అదృష్టం ఆమెకు లభించింది. ఇది శ్రీమతి శ్రీ బాబా మహాసమాధి సమయంలో తులసి ఆకును ఆయన నోటిలో ఉంచిన చంద్రబాయి. ఆఖరి క్షణాల్లో ఆమె అతనికి కొంత నీరు కూడా ఇచ్చింది మరియు బయాజీ కూడా అలాగే చేసింది. బాబా బయాజీపైకి వంగి సమాధి తీసుకున్నారు. దీని తరువాత ఆమె 1919లో ఒకసారి మరియు 1933లో ఒకసారి షిర్డీని సందర్శించింది. అయితే బాబా ఆయన వాగ్దానం చేసినట్లుగా ఆమె ఎక్కడ ఉన్నా ఆమెకు సహాయం చేస్తూనే ఉన్నారు. ఆమె కొన్ని పద్యాలను కంపోజ్ చేసి వాటిని మరియు తన అనుభవాన్ని సాయి లీలా పత్రికకు తెలియజేసింది. 1921లో ఆమె భర్త క్యారేజ్ నుండి కింద పడి అతని కాలు విరిగింది. ఆమె అతనిని పైకి లేపి బీబా గింజల జోంగ్లా అటా మరియు తగ్డిపాల యొక్క ఉధి మరియు పేస్ట్ను పూసింది. 3 నెలల్లో అతను బాగానే ఉన్నాడు. 1921లో ఆమెకు ఒక బిడ్డ కూడా పుట్టింది. అది కూడా బాబా అనుగ్రహమే. 1918లో ఆమె 48 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు మరియు గర్భం దాల్చినప్పుడు ఆమె సహజంగానే బిడ్డను కనాలని తహతహలాడింది. అయితే సాధారణ వ్యక్తులు మరియు వైద్యులు కూడా గర్భం దాల్చలేదని ఆ తర్వాత ప్రకటించారు. కానీ బాబాకు ఆమె కోరిక తెలుసు మరియు 1918లో ఒకరోజు బాబా, బాయి, నీ హృదయ కోరిక ఏమిటి అని అడిగారు. దానికి ఆమె, బాబా, నీకు అన్నీ తెలుసు. నేను మీకు చెప్పడానికి ఏమి ఉంది? 3 సంవత్సరాల తర్వాత ఆమె ఋతుక్రమం ఆగిపోయింది మరియు కొన్ని నెలల తర్వాత డాక్టర్ పురంధరే ఆమె పరిస్థితిని అంతర్గత కణితిగా నిర్ధారించారు మరియు దానిని ఆపరేషన్ ద్వారా తొలగించాలని ప్రతిపాదించారు. దీనిపై ఆమె నిరసన వ్యక్తం చేస్తూ 10 నెలల సమయం ఇచ్చి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. ఆమె 51వ సంవత్సరంలో చాలా కాలం పాటు గర్భం దాల్చకపోవడంతో ఆమెకు సంతానం కలిగే అవకాశం లేదని ఆయన అభిప్రాయపడ్డారు. కానీ సాయి అనుగ్రహం వల్ల అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది మరియు ధనత్రయోదశి రోజున, అంటే బాబా 1921లో మహాసమాధి పొందిన 3 సంవత్సరాల 2 రోజులకు ఆమెకు కొడుకు పుట్టాడు మరియు చెంబూర్లో జరిగిన ఆ ప్రసవానికి ఆమెకు వైద్యుడు లేడు, లేదా నర్సు, లేదా ఏదైనా ఔషధం. ఆమె డెలివరీకి ముందు రోజు తన సాధారణ విధులకు హాజరైంది మరియు రాత్రి సులభ మరియు సురక్షితమైన ప్రసవం జరిగింది. ఆ సమయంలో మరియు 9 నెలల క్రితం ఆమెకు అనేక సమస్యలు ఉన్నాయి.
ఆమె కాళ్లు మొదలైనవి వాచిపోయాయి. ఆమె నెలల తరబడి ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండేది, కానీ తరచుగా నీరు మరియు ఊది. శ్రీ సాయిబాబాకు ఇష్టమైన భక్తుడైన శ్రీ తాత్యాబాను శ్రీమతి సోదరునిగా భావించారు చంద్రబాయి. శ్రీ సాయిబాబా ఆశీర్వాదం వల్ల శ్రీ తాత్యాబాకు ఒక కుమారుడు జన్మించాడు మరియు అదే సంవత్సరంలో శ్రీమతి చంద్రబాయికి కూడా 50 సంవత్సరాల వయస్సులో ఒక కుమారుడు జన్మించడం ఒక విచిత్రం. భర్త చనిపోయే సమయంలో మళ్లీ బాబా అనుగ్రహం లభించింది. ఆ సంఘటనకు 2 నెలల ముందు బాబా ఆ విపత్తును ఎదుర్కొనేందుకు ఆమె మనస్సును సిద్ధం చేసుకున్నారు. అతను కలలో కనిపించి, భయపడకు, నేను శ్రీరాముడిని తీసుకెళ్తాను. ఆమె భర్త పేరు రామచంద్ర. ఆమె, బాబా, ముందు నన్ను తీసుకెళ్లండి అని చెప్పింది. అప్పుడు బాబా ఆమెకు చేయవలసిన పని చాలా ఉందని, ఆమె తన భర్తను బ్రతికించుకోవడానికి మరియు తనకు కేటాయించిన కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి తనంతట తానుగా ఉండాలని జవాబిచ్చాడు. ఈ కలను ఆమె తన భర్తకు తెలియజేసింది. ఇది కేవలం కల మాత్రమేనని ఆయన లైట్ తీసుకున్నారు. అది చాతుర్మాస్య ముగియడానికి దాదాపు 2 నెలల ముందు. కొంతకాలం తర్వాత అతను తీవ్రమైన మూత్రపిండ సమస్యను అభివృద్ధి చేశాడు మరియు ఎక్కిళ్లు నివారించబడ్డాయి. ముగింపు గమనించదగ్గ విధంగా సమీపిస్తోంది. అప్పుడు అతను తన అంతం ఆసన్నమైందని భావించానని, అయితే చాతుర్మాస్య ముగిసిన తర్వాత తాను చనిపోవాలని తీవ్రంగా కోరుకుంటున్నానని చెప్పాడు. కాని అతను ఇలా చెబుతున్నప్పుడు లేదా వెంటనే జీవితానికి దగ్గరగా ఉన్న లక్షణాలు వ్యక్తమవుతున్నాయి. అతని అవయవాలు బిగుసుకుపోయి అపస్మారక స్థితికి చేరుకున్నాడు. కనీసం మిగిలిన చాతుర్మాస్య రోజులైనా అతడిని రక్షించమని బాబాను ప్రార్థించింది. మరుసటి రోజు అతను స్పృహలోకి వచ్చాడు మరియు అవయవాలు దృఢత్వాన్ని కోల్పోయాడు. ఆమె భర్త మరింత ఉల్లాసంగా ఉన్నాడు. అప్పుడు చాతుర్మాస్య యొక్క 7 రోజులు గడిచిపోయాయి. కార్తీక పూర్ణిమ 1934 వచ్చింది మరియు ప్రతిపద కూడా వచ్చింది. ఆ రోజు అర్ధరాత్రి అతను టీ తీసుకుని ఆపై చంద్రబాయికి ఆరతి బాబా చేయమని మరియు విష్ణు సహస్రనామాన్ని బిగ్గరగా ఉచ్చరించమని చెప్పాడు. అతను సూచించినట్లు ఆమె చేసింది. తెల్లవారుజామున డాక్టర్ వచ్చే వరకు ఇదే జరిగింది. వాళ్లు ఆశగా మాట్లాడుకున్నారు. అయితే మధ్యాహ్నానికి గాని అతడు చనిపోతాడని ఆమెకు తెలుసు. ఆమె అతనికి త్రాగడానికి గంగాజలం ఇచ్చింది. అతను తాగాడు మరియు కొంచెం తరువాత శ్రీరామ్ శ్రీరామ్ అని జపిస్తున్నాడు. ఒక చోక్రా వచ్చి బాబా అని పిలిచాడు.
ఓహ్ అంటూ లేచి శ్రీరామ్ శ్రీరామ్ అన్నట్టుగానే చనిపోయాడు. ఆమె అతని పక్కనే ఉండి బాబాను మరియు శ్రీకృష్ణుడిని దైవపాదాల చెంతకు తీసుకెళ్లమని ప్రార్థించింది. ఈ విధంగా అతను భగవంతుని మరియు బాబా యొక్క పూర్తి స్మరణతో మరణించాడు. అతనికి ఇంత మంచి ముగింపు లభించడంలో బాబా అనుగ్రహం కనిపించింది. అతను మరణించిన తర్వాత ఆమె తన కొడుకు మరియు ఆమె నివసిస్తున్న భవనం మరియు మొదలైనవి చూసుకోవాల్సి వచ్చింది. కొన్ని సంబంధాలు ఆమెకు అంతులేని ఇబ్బంది మరియు బెదిరింపు సూట్ మొదలైనవి. కాబట్టి ఆమె రూపాయలు 14,000 ఆమె ఇంటిని మరింత కష్టాల నుండి రక్షించడానికి వారికి చెల్లించాలి. అప్పుడు కొందరు దుష్టబుద్ధిగల వ్యక్తులు ఈ ఇంట్లోకి సున్నపు పండ్లను ఆకర్షించి, అనగా మంత్రముగ్ధులను చేసి, వారికి హాని కలిగించడానికి మరియు ఈ ఇంటిలో ఎవరైనా అద్దెదారులుగా మారకుండా నిరోధించారు. సాయిబాబా ఆమెకు కలలో కనిపించి ఈ విషయం చెప్పారు. ఆమె తన కుటుంబ దేవత దేవి వద్దకు గోవాకు వెళ్లడానికి ఒకరిని పంపింది మరియు అక్కడ వారు ఆమె శత్రువుల చేతబడి మరియు మంత్రముగ్ధులను ఛేదించడానికి ఆమె జోక్యాన్ని పొందారు. శ్రీ సాయిబాబాతో ఆమెకున్న సుదీర్ఘ అనుబంధం కారణంగా శ్రీమతి చంద్రబాయి విలేపార్లేలో శ్రీ సాయిబాబా స్మృతిని స్మరించుకోవాలని భావించారు. కాని 1958 వరకు అదే ప్రణాళిక కార్యరూపం దాల్చలేదు. ఆ సంవత్సరంలో రామనవమి రోజున శ్రీ సాయిబాబా విగ్రహాన్ని పండిట్ పద్మనాభ శాస్త్రి పాలే పవిత్ర చేతులతో శ్రీమతి బంగ్లా ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. చంద్రబాయి. మొన్న రాత్రి శ్రీమతి చంద్రబాయి మరియు ఆమె కోడలు శ్రీమతి మంగళాబాయికి శ్రీ సాయిబాబా విగ్రహ ప్రతిష్టాపన గురించి కల వచ్చింది. ఈ సంఘటన శ్రీమతి మంగళాబాయి జీవితంలో మరియు ఆలోచనలలో పూర్తి మార్పు తెచ్చింది. ఆమె ప్రార్థనా సామాజిస్ట్ నుండి రాత్రికి రాత్రే శ్రీ సాయిబాబా యొక్క నిష్కపటమైన భక్తురాలిగా మారిపోయింది. శ్రీమతి చంద్రబాయి విగ్రహాన్ని స్థాపించాలనే తన చివరి కోరికను నెరవేర్చినట్లు కనిపించింది మరియు నవంబరు 1958 నెలలో 8 నెలల తర్వాత తన జీవిత అధ్యాయాన్ని మూసివేసింది.